హలో అండి అందరికీ, welcome to my channel budget friendly crafts. ప్రతిరోజులాగే ఈరోజు మరొక సరికొత్త ఐడియాతో మీ ముందుకైతే నేను వచ్చేసానండి. సో పాత క్యాలెండర్లు అయితే పక్కన పెడుతూ ఉంటాం కదా. సో మరి ట్వంటీ ట్వంటీ ఫైవ్ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం వచ్చేసింది. పాత క్యాలెండర్లన్నీ కూడా పక్కన పెడుతుంటాం. సో వాటితో ఒక మంచి స్టోరేజ్ బ్యాగ్ని అయితే ఈరోజు చూపించబోతున్నాను. మీరు వీడియోలో చూస్తున్నట్లుగా ఈ విధంగా అయితే టాప్ సైడ్ అయితే కట్ చేసుకోవాల్సి ఉంటుందండి. నేనైతే మూడు ఇంచుల వెడల్పు ఉంచేసి మిగతా అంతా క్యాలెండర్ కూడా తీసుకున్నాను అనమాట. ఇది ఎక్సెస్ పార్ట్. సో ఈ విధంగా క్యాలెండర్ని తీసుకొని పేపర్ని వీడియోలో ఏ విధంగా అయితే చూపిస్తున్నానో ఆ విధంగా మీరైతే ఫోల్డ్ చేసుకొని గమ్ పెట్టి అంటించుకోవాలి. ఈ ఐడియా అయితే చాలా బాగుంటుందండి. మీరైతే ఒకసారి ట్రై చేసి చూడండి. ఎందుకంటే ఆఫీస్కి సంబంధించి కానీ, పిల్లలకి సంబంధించి కానీ, లేకపోతే ఇంట్లో కానీ ఏవైనా కానీ మనకి ఎమర్జెన్సీ పేపర్స్ కానీ, లేకపోతే ఆధార్ కార్డు, రేషన్ కార్డు ఇలాంటివన్నీ కూడా ఎక్కడంటే అక్కడ పెడుతూ ఉంటాము. వాటిని మళ్ళీ మళ్ళీ వెతకాలి అంటే కనుక కష్టంగా ఉంటుంది. ఇలా కనుక మీరు క్యాలెండర్తో చేసుకోగలిగితే అన్నీ కూడా ఒకేసారి ఒకే చోట స్టోర్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఈ విధంగా అనమాట. క్యాలెండర్కి మనం ఏంటి అంటే నేను చూపించిన విధంగా మరొకసారి గమ్ పెట్టి అంటించుకోవాలండి. ఇలా పాత క్యాలెండర్లని పడేయకుండా ఈ ఐడియా అయితే మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఎందుకంటే పేపర్ క్వాలిటీ కూడా బాగుంటుంది కదా క్యాలెండర్ది, కాబట్టి మనం స్టోరేజ్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది, కన్వీనియంట్గా కూడా ఉంటుంది. ఈ విధంగా అయితే మనం పాకెట్స్ రెడీ చేసామండి. చూసారు కదా, ఇలాగా రెండు పాకెట్స్ అయితే రెడీ అయిపోయాయి అనమాట ఎట్ ఏ టైమ్. ఈ విధంగా ఉన్న పేపర్స్ అంటే క్యాలెండర్కి మొత్తం ఆరు పేపర్లు వస్తాయి కదా, వాటన్నింటినీ కూడా రెడీ చేసుకోవచ్చు. లేదు మీ క్యాలెండర్లో పన్నెండు ఉంటే మీరు కావాలనుకుంటే పన్నెండు రెడీ చేసుకోవచ్చు. పన్నెండు రెండు ఇరవై నాలుగు పాకెట్స్ మీకు రెడీ అవుతాయి అన్నమాట. ఈ విధంగా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మరొకసారి గమ్ పెట్టి అంటించేసేయండి, మిడిల్లో అలాగే కింద వైపు కూడా. చూసారు కదా, ఈ విధంగా అండి పాకెట్స్ అన్నీ కూడా రెడీ అయిపోయాయి అనమాట. సో దీన్ని హ్యాంగ్ చేయడానికి ఈ విధంగా నేనైతే చిన్న అట్ట ముక్కలు తీసుకున్నానండి. అట్ట ముక్కలతో ఈ విధంగా నేను గమ్ పెట్టి అంటించేస్తున్నాను. అలాగే ప్రతిరోజు కూడా budget friendly crafts ఈ ఛానల్ ద్వారా మంచి క్రాఫ్ట్ ఐటమ్స్ని అయితే చూపిస్తున్నానండి. మీకు కనుక ఐడియా నచ్చినట్లయితే తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఒక లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఈ విధంగా అయితే మనం టాప్ సైడ్ ఏదైతే మనం కార్డ్బోర్డ్ చిన్న ముక్క పెట్టామో దానికి నాట్స్ అయితే వేసుకోవాలండి, హ్యాంగ్ చేసుకోవడానికి అనమాట. ఈ విధంగా నేనైతే ఊలు తీసుకున్నాను. ఇక్కడ మీరు కావాలి అంటే వేరే థ్రెడ్ ఏదైనా తీసుకోవచ్చు. అయితే కొంచెం స్ట్రాంగ్గా ఉన్న థ్రెడ్ తీసుకోవాలండి. ఎందుకంటే మనం పేపర్స్ అవన్నీ పెట్టినప్పుడు వెయిట్ పెరుగుతుంది కాబట్టి వాటిని వెయిట్ మేనేజ్ చేసే విధంగా చూసుకోవాలి. ఈ విధంగా మనం నాట్స్ అయితే వేసుకోవాల్సి ఉంటుందండి. సో ఇంకా ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సబ్స్క్రైబ్ పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేసి దానిలో ఆల్ నోటిఫికేషన్ మీరు సెలెక్ట్ చేసుకోండి. దాని ద్వారా నేను పెట్టే వీడియోస్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తూ ఉంటాయి. చూసారు కదా, ఈ విధంగా అయితే రెడీ చేసేసానండి.
ఫైనల్గా ఈ స్టోరేజ్ బ్యాగ్ అయితే రెడీ అయిపోయిందనమాట. సో ఈ బ్యాగ్లో ఏంటంటే మనం ఆధార్, రేషన్, ఇలాగే పాన్ కార్డ్స్ ఏదైతే ఎమర్జెన్సీ ఉంటాయో అవన్నీ కూడా మనం స్టోర్ చేసుకోవచ్చండి. అలాగే మెడికల్ బిల్స్ కానీ ఇలాంటివి ఏమైనా ఉంటాయి కదా, ఎక్కడైనా పెట్టి మర్చిపోతాం అనుకున్నవన్నీ కూడా చక్కగా ఒకే చోట మనం అయితే స్టోర్ చేసుకోవచ్చు. అలాగే ఇది కనుక మనం బ్యూటీ ప్రొడక్ట్స్కి సంబంధించి కూడా దీనిలో స్టోర్ చేసుకోవచ్చండి. లైక్ స్టిక్కర్ ప్యాకెట్స్ కానీ లేకపోతే దీనిలో కామ్స్ అలాంటివి కూడా మనం స్టోర్ అయితే చేసుకోవచ్చు అనమాట. చూసారు కదా, ఈ విధంగా అండి అన్నీ కూడా ఒకే చోట ఉంటాయి. మనకి మళ్ళీ మళ్ళీ వెతుక్కోవాల్సిన అవసరం లేకుండా కూడా ఉంటుందన్నమాట. మరి ఈ ఐడియా ఎలా అనిపించింది అనేది నాకు తప్పకుండా కామెంట్ ద్వారా తెలియచేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. Thank you so much.